Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో tasty గా తయారు చేసుకునే రసమన్నం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. మనం ఎన్నో రకాలుగా rice తో రెసిపీస్ చేసుకుంటూ ఉంటాం కదా, అయితే ఇలా ఒకసారి రసమన్నాన్ని ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అంతేకాదు ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి, లంచ్లోకి, డిన్నర్లోకి కూడా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా దీన్ని రెడీ చేసుకోవచ్చు. అయితే మనం ఎన్నైతే rice తీసుకుంటామో దానికి సరిపడా చిన్న చింతపండును ఒక బౌల్లో వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. అలాగే వేరొక బౌల్లోకి 1 గ్లాస్ బియ్యాన్ని వేసుకొని అందులోనే 2 స్పూన్ల కందిపప్పు, 2 స్పూన్ల పెసరపప్పును కూడా వేసుకొని వాటిని ఒకసారి బాగా కలుపుకొని కొన్ని వాటర్ వేసుకొని వాటిని వాష్ చేసుకొని తరువాత మరికొన్ని వాటర్ వేసుకొని ఒక 5 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ యొక్క కుక్కర్ని పెట్టుకొని అందులో 2 స్పూన్ల ఆయిల్ని వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులో 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, కాస్త ఇంగువ, కొన్ని పొట్టు తీసేసిన వెల్లుల్లి, కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ముందుగా వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోకి సన్నగా కట్ చేసుకున్న కొన్ని పచ్చిమిర్చి, కొన్ని ఆనియన్స్ను కూడా వేసుకొని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ పూర్తిగా మగ్గిన తర్వాత అందులోకి చిన్నగా కట్ చేసుకున్న హాఫ్ కప్పు టమోటా ముక్కలను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. తర్వాత అందులోకి 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ సాల్టు, హాఫ్ స్పూన్ కారాన్ని కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకొని మరొక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. కొంతసేపటికి టమోటా బాగా కుక్ అవుతుందండి. తర్వాత ఇందులోకి 1 స్పూన్ రసం పౌడర్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే మనం ముందుగా నానబెట్టుకున్నాం కదండి బియ్యం అలాగే పప్పులను వాటర్ తీసివేసి అందులోకి వేసుకోవాలి. తరువాత మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని మనం ఏ గ్లాస్తో అయితే rice ని తీసుకున్నామో అదే గ్లాస్తో 4 గ్లాసుల వాటర్ని వేసుకోవాలి. ఈ విధంగా వాటర్ని వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 2 విజిల్స్ వచ్చిన వరకు ఉడికించుకోవాలి. తరువాత చల్లారాక మూత తీసి మనం నానబెట్టుకున్న చింతపండు గుజ్జును కాస్త వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చివరిగా అందులోకి కొంచెం కొత్తిమీరని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని కిందకి దించుకోవాలి.
తర్వాత దీనిని వేడివేడిగా సర్వ్ చేసుకొని వేయించిన వడియాలతో కానీ అప్పడాలతో కానీ తింటే చాలా బాగుంటుందండి. చాలా tasty గా కూడా ఉంటుంది. దీన్ని వేడివేడిగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఆఫ్టర్నూన్ కానీ లంచ్లోకి ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి అప్పటికప్పుడే. మీరు కూడా తప్పకుండా ఈ ప్రాసెస్ నచ్చినట్లయితే ట్రై చేసి చూడండి.